దీపావళి మరుసటి రోజు యాదవులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించే సదరు ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ రాష్ట్ర సదరు ఉత్సవ సమితి రాష్ట్ర అధ్యక్షులు మైలకోల్ మహేందర్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఉత్సవాల నిర్వహణ కోసం ప్రభుత్వం 10 కోట్లు కేటాయించాలని ఆయన కోరారు. సైదాబాద్లోని అఖిల భారత యాదవ మహాసభ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ ఆధ్వర్యంలో సదరు ఉత్సవాల రాష్ట్ర కమిటీ సమన్వయ సమావేశం నిర్వహించారు. యాదవ మహాసభ పోరాట ఫలితంగానే తెలంగాణ ప్రభుత్వం గత సంవత్సరం సదరు ఉత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించిందని మైలకోల్ మహేందర్ యాదవ్ హర్షం వ్యక్తం చేశారు. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు వీలుగా ప్రభుత్వం తక్షణమే 10 కోట్లు కేటాయించాలని ముఖ్యమంత్రిని కోరారు.
ఎడ్ల హరిబాబు యాదవ్ ప్రధాన కార్యదర్శులుగా నేదుల శ్రీశైలం యాదవ్ హైదరాబాద్.
తెలంగాణ తెలుగు ప్రజలకు దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. అట్లనే రాష్ట్రంలో ఉన్న యాదవ్ సోదరులందరూ కూడా సదరు మనం దీపావళి పండుగ సందర్భంగా సదరు ఉత్సవాలు నిర్వహించుకుంటాం కాబట్టి ఈసారి లాస్ట్ టైము స్టేట్ గవర్నమెంట్ ఈ సదరు ఉత్సవాలను అధికారికమైన కార్యక్రమంగా గుర్తించి, అంటే స్టేట్ ఫెస్టివల్గా గుర్తించి ఓ జీవో జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈసారి ఇక్కడ ఒక కమిటీ ఫామ్ చేసి ఈసారి ఒక ప్లాన్ ప్రకారము, పద్ధతి ప్రకారము ఈ సదరు ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేయాలని చెప్పేసి ఆలోచన. అందులో భాగంగా ముఖ్యంగా తెలంగాణ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి మరియు అనిల్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ జీవో ఇచ్చి మరి యాదవులని అందరినీ కూడా గౌరవించినందుకు, ఆత్మగౌరవం నిలబెట్టుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో భాగంగా గత వారం ఇక్కడ జరిగిన ఒక మీటింగ్లో ఏకగ్రీవంగా మైల్కోల్ మహేందర్ గారిని దీనికి సదర్ తెలంగాణ రాష్ట్ర సదర్ ఉత్సవ సమితికి చైర్పర్సన్గా, అంటే ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ వారం రోజుల్లో వారితో పాటు ఇంకో 25 మంది సభ్యులతో ఒక కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఉమ్మడి జిల్లాలు పరంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు కూడా నేను క్లుప్తంగా మీకు చదువుతాను.